కృష్ణ. ప్రియమైన భక్తులారా, ఈరోజు శ్రీమద్ భగవద్గితలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన 21 సూత్రాలను వివరించబోతున్నాను. ఈ 21 సూత్రాలు ఎవరైతే శ్రద్ధగా వింటారో వారికి ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. వారు కోరుకున్న ప్రతిదానిని సాధిస్తారు. శ్రీమద్ భగవద్గీత యొక్క మొదటి ఉపదేశం ఏమిటంటే, చాలా తీపిగా మాట్లాడే వారితో, మిమ్మల్ని అతిగా పొగిడే వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రజలు తీపిగా మాట్లాడేది మీ నుంచి తమ స్వార్థం నెరవేర్చుకోవాలనుకున్నప్పుడే. మీ పొగడ్తలు కూడా అప్పుడే వస్తాయి, వారికి మీ ద్వారా ఏదో సాధించాలనుకున్నప్పుడు. గుర్తుంచుకోండి, పొగడ్తలు జీవితంలో ఉచితంగా రావు. ఎవరైనా మిమ్మల్ని పొగుడుతున్నారంటే దానికి మీరు ఏదో ఒక ధర చెల్లించాల్సి ఉంటుంది. అందుకే అతిగా తీపిగా మాట్లాడే వారితో, అతిగా పొగిడే వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. శ్రీమద్ భగవద్గీత యొక్క రెండవ ఉపదేశం ఏమిటంటే, కళ్ళకు నిజం అనిపించే విషయంపై కూడా వెంటనే నమ్మకం పెట్టకూడదు. మీరు ఇలాంటి కథలు చాలా విని ఉంటారు. కళ్ళకు కనిపించే విషయం కూడా కొన్నిసార్లు నిజం కాదు. అందుకే నమ్మకం పెట్టడంలో ఆత్రపడకండి. గీత యొక్క మూడవ ఉపదేశం ఇది, ఫలాపేక్షతో కర్మలు చేసే మనిషి మనసు ఎప్పటికీ శాంతంగా, సంతృప్తిగా ఉండదు. ఎందుకంటే అతని ప్రతి కొత్త శిఖరాన్ని ఆశలు ప్రతి కొత్త శిఖరాన్ని చేరుకుంటూ ఉంటాయి. అలాంటి వాడి మనసు ఎన్నటికీ సంతృప్తి, ఆనందాన్ని అనుభవించలేదు. ఫలాపేక్షతో కర్మలు చేసేవాడు ఆశించిన ఫలం రాకపోతే నిరాశకు, బాధకు గురవుతాడు. భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నారు: నీవు నీ మనస్సును నాకు సమర్పించు. ఈశ్వరుడిపై నమ్మకముంచి నిస్వార్థంగా, నిష్కపటంగా, నిష్పాపంగా, నిష్పక్షపాతంగా, ఫలాపేక్ష లేకుండా కర్మలు చేస్తూ పో. నీ జీవితం సుఖంతో, సంతృప్తితో నిండిపోతుంది. దుఃఖం నిన్ను తాకలేదు, మోక్షం సిద్ధిస్తుంది. అనంతమైన ఇచ్చలు మనిషిని తన ఇంద్రియాల బానిసగా మారుస్తాయి. మన ఇతరులను గురించి చెడుగా మాట్లాడినప్పుడు వారి భాగ్యంలో ఉన్న బాధలను, కష్టాలను కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. ఎవరి పట్ల చెడు భావనలు, ఈర్ష్య, చెడు ఆలోచనలు పెంచుకోవడం, చెడుగా మాట్లాడడం, తమ ధర్మాన్ని, కర్తవ్యాన్ని పాటించని వారు ఎన్నటికీ మోక్షాన్ని పొందలేరు. మంచి కర్మ చేస్తే ఫలం తప్పక వస్తుంది. చెడు కర్మ చేస్తే శిక్ష కూడా తప్పక వస్తుంది. సామెతలు: నీవు భూత, వర్తమాన, భవిష్యత్తులో జరిగే ప్రతి సంఘటన యొక్క పరిణామాలను చూడగలవు. కాబట్టి ఫలితాల గురించి చింతించకుండా నీ కర్మలను నిరంతరం చేస్తూ ఉండు.